గత నాలుగైదు రోజులుగా సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా వినిపిస్తున్న పేరు పవిత్ర జయరాం. ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమవుతున్న త్రినయని సీరియల్లో తిలోత్తమగా తన అద్భుతమైన నటనతో మెప్పించారు పవిత్ర. సీరియల్స్ కోసం, తన కెరియర్ కోసం ఆమె బెంగళూరు నుండి ఏడేళ్ల క్రితమే హైదరాబాద్ షిఫ్ట్ అయ్యి నటిగా తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. అయితే ఆమె అకాల మరణం అనేది తన ఫ్యామిలీతో పాటు ఆమెని అభిమానించే వారికి కూడా తీరని లోటని చెప్పాలి. ఇప్పుడే లైఫ్ స్టార్ట్ అవబోతోంది అని అనుకున్న తన ఇద్దరి పిల్లలు కూడా చాలా కృంగిపోతున్నారు. అయితే పవిత్ర ఇంట్లో వరుసగా విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. పవిత్రకి ఒక అమ్మ, నాన్న, సిస్టర్, ఇద్దరు పిల్లలు ఉన్నారు. పవిత్ర గారు చనిపోయే కొన్ని రోజుల ముందే ఆమె తండ్రి కూడా మరణించారు. అప్పటికి రెండు నెలలు కూడా అవ్వట్లేదు. ఆమె తండ్రి మరణం నుండి ఇంకా బయటపడలేదు కూడా. చందు ఆమె తండ్రి ప్రేమకు గుర్తుగా ఒక బొమ్మని కూడా గిఫ్ట్ చేశారు. నాతో ఇది జీవితాంతం ఉంటుందండి ఆమె రీసెంట్గా ఒక వీడియోను కూడా షేర్ చేసుకున్నారు. ఆ సంఘటన ఇంకా మరవక ముందే పవిత్రకి కూడా ఇలా జరగడం ఆమె ఫ్యామిలీకి పెద్ద షాక్ ఇచ్చింది. పవిత్ర మరణించిన రెండు రోజులు గడవక ముందే తనకెంతో ఇష్టమైన చందు కూడా మరణించడం మరో విషాదం అని చెప్పాలి. తన జీవితంలో ఇద్దరు ముఖ్యమైన వ్యక్తుల్ని రెండు నెలల వ్యవధిలోనే కోల్పోయిన పవిత్ర గారి తల్లి ఈ బాధలో నుండి ఎలా బయటపడతారు అంటూ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ మరియు ఫ్యాన్స్ ఆమెకి ఆ దేవుడు ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ప్రార్థిస్తూ కామెంట్స్ పెడుతున్నారు.